అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీకు నచ్చినటువంటి ఒక స్త్రీ కోసం మీరు వేరే వాళ్ళతో గొడవల్లో పాల్గొనే అవకాశాలకైతే ఉన్నాయి. కానీ ఆకస్మికంగా గొడవ చాలా పెద్దగా అవడంతో గొడవను ముగించడానికి అన్ని రత్న అన్ని రకాలుగా మీరు ప్రయత్నాలు అయితే చేస్తారు. కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఆ గొడవల్లో మీకు మరి గాయాలు తగిలే అవకాశాలు కూడా ఉన్నాయి. అసలు మీరు గొడవలు జరగకుండా కోపాన్ని నియంత్రించుకొని మీరు ఈరోజు మాత్రం ప్రశాంతంగా ఉండి మాటల ద్వారా పరిష్కరించుకోవడం అనేది చాలా ఉత్తమం. పని రంగాల్లో పెద్ద అవకాశాలు మీకు రాబోతున్నాయి. మీ ప్రవర్తన నుండి తొందరపాటుతనాన్ని నివారించాల్సి ఉంటుంది. సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహకారిగా ఉంటుంది. కొత్త అవకాశాలు మీకు రాబోతున్నాయి. నెగటివ్ ఆలోచనలను దూరంగా ఉంచాలి. జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉంటారు. ప్రమోషన్ గురించి కూడా ఈరోజు పని ప్రాంతంలో కొన్ని విషయాలు విడుదల కావచ్చు. ఈరోజు రాశి వారు పని ప్రాంతంలో ఉన్న ఇబ్బందుల నుంచి బయటపడడానికి చేసే ప్రయత్నాల్లో మరి సఫలీకృతమైతే అవుతారు. ఏదైనా సరే పని మొదలు పెట్టినట్లయితే ఆ పనిని మీరు భయంతో వెనకడుగులు వేయకండి. ముందుగా ఆ పనిని ప్రారంభించి దాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నించండి. పరిస్థితి ఎలా ఉన్నా సరే ధైర్యంతో దాన్ని ఎదుర్కోండి. అప్పుడు మాత్రమే విజయం మీకు వరిస్తుంది. కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి మీరు మీ భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశం మాత్రం మీకు ఈరోజు లభిస్తుంది. అలాంటి కొంతమంది మీకు ఈరోజు కొంతమంది కొత్త వ్యక్తులు పరిచయం అవడం జరుగుతుంది. కానీ మీరు చాలా తెలివైన మరియు స్వార్థం గల వ్యక్తులు మాత్రం ఈరోజు దూరంగా పెట్టాలి. పని రంగంలో ఉన్నటువంటి చెడు పరిస్థితులను తొలగించే విధంగా ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంటారు. సహనం మరియు సంయమనంతో పనిలో వచ్చే అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా మీరు విజయం వైపు కదులుతారు. తొందరపాటుతనాన్ని, నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నాలు అయితే చేయాలి. ఈరోజు సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండి మీరు పనులను చేసుకోవడం వల్ల మాత్రమే మీకు విజయం వరిస్తుంది. ఇక ఈరోజు విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నత చదువుల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారు వాళ్ళ యొక్క ప్రయత్నాలలో సఫలీకృతమవుతారు. మరి ఎవరికైతే మరి రుణ సమస్యలు ఉన్నాయో వాటి నుండి విముక్తి లభించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరియు బ్యాంకు రుణాల కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి వారికి కూడా రుణాలు అందే అవకాశం ఉన్నది. ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. సంబంధాలలో ప్రేమ అనేది పెరిగిపోతూ ఉంటుంది. కుటుంబంలో ఆనందం ఒక వాతావరణం కలిగి ఉంటారు. కుటుంబ సభ్యుల నుండి మీరు అభిమానాన్ని పెంచుకోవడం జరుగుతుంది. ఈ రోజు రాశివారు ప్రేమలో సహనం అవసరమవుతుంది. సంబంధాలలో ఆకర్షణ కలిగి ఉంటారు. సీనియర్ వ్యక్తులతోటి కలవడం జరుగుతుంది. సంతోషంగా జీవిస్తారు. ఇబ్బందులన్నీ అధిగమించబడతాయి. ఆనందం యొక్క క్షణాలనేవి కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరిని మీ ప్రవర్తనతో సంతోషంగా ఉంచుతారు. వాగ్దానాన్ని నెరవేర్చుకోగలుగుతారు. బంధువులతో ఆనందంగా ఉంటారు. సామరస్యాన్ని అయితే కొనసాగిస్తారు. ప్రేమలో శుభం ఉంటుంది. అందరి నమ్మకాన్ని గెలుచుకుంటారు. ఉద్యోగస్తులు బాగా పనులైతే చేస్తారు. లావాదేవీలలో స్పష్టంగా ఉండాలి. సంబంధాలలో సహకారాన్ని నిర్వహించాలి. స్వేచ్ఛగా ముందుకు సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వైవాహిక జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. ఈరోజు భార్య భర్తల మధ్య రాత్రి మంచి సమయం గడిపే అవకాశము లభిస్తుంది. దాంతోపాటు సంతాన విషయాల్లో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగించుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అయితే ఈ రోజు మాత్రం మహిళలు ముఖ్యంగా నూతన వస్తు వస్త్ర ఆభరణాలు, అలంకరణ వస్తువులు కొనుగోలు చేయడం అనేది జరుగుతుంది. ఎక్కువ మొత్తంలో డబ్బును మాత్రం ఖర్చు చేయకుండా చూసుకోవాలి. మితిమీరి ఖర్చులు చేయటం కారణంగా మరి పరిస్థితులు దిగజారిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖర్చులు ఎక్కువగా జరగకుండా చూసుకోవడమే ఉత్తమం. కృషి యొక్క ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందగలుగుతారు. మరియు ఈరోజు మీరు మాత్రము పాజిటివ్గా మాత్రమే ఆలోచించాలి. నెగిటివ్ ఆలోచనలను దూరంగా ఉంచడానికి ప్రయత్నాలు చేయాలి. మరి మరి ఖర్చులు మాత్రం అకస్మాత్తుగా పెరుగుతాయి కాబట్టి ఖర్చులను అదుపులో పెట్టుకోవడం అనేది చెప్పదగిన సూచన ఈ రాశి వారికి. అయితే ఈ రాశి వారి విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు మాత్రం తప్పకుండా ఖచ్చితంగా ప్రయోజనం అయితే పొందుతారు. చింతించవలసిన అవసరం ఏమాత్రము లేదు. చెడు పరిస్థితి నుండి, క్లిష్ట పరిస్థితుల నుండి సునాయాసంగా ఈ రాశి వారు బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు భార్య తరపు వారి నుంచి కూడా లాభం అనేది మెండుగా లభించే అవకాశం కనిపిస్తుంది. మతపర మతపరమైనటువంటి కార్యకలాపాలపైన చాలా ఆసక్తి అనేది చూపడం సాధ్యమవుతుంది. కుటుంబానికి సంబంధించిన కొన్ని శుభకార్యంలో కూడా మీరు పాల్గొనే అవకాశం లభిస్తుంది. ఇక ఈరోజు రాజకీయాలతో సంబంధం కలిగి ఉంటే కొన్ని ముఖ్యమైన బాధ్యతలు అనేవి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రేమ సంబంధాలు అయితే ఖచ్చితంగా బలపడతాయి. ప్రేమ భాగస్వామి నుండి ఆశ్చర్యకరమైన బహుమతిని కూడా పొందొచ్చు. ప్రేమ సంబంధాన్ని వివాహంగా మార్చుకోవాలనే మీ కోరిక తొందరగా నెరవేరబోతుంది. మీ కుటుంబ సభ్యులతో సంతోషకరమైన క్షణాలను గడపడానికి అవకాశాలు కూడా లభిస్తాయి. మీ జీవిత భాగస్వామి నుండి పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య గనక చూసినట్లయితే గనక మరి ఈ రోజు ఈ రాశి వారికి పదిహేనుగా ఉన్నది. మరి లక్కీ కలర్ అయితే మరి నేవీ బ్లూ కలరు. ఈ రోజు రాశి వారు మాత్రం చూసినట్లయితే గనక మరి పరిహారంలో ఈ రోజు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకుని నరస్వామి స్తోత్రాలను పఠించట కారణంగా మరి నెగటివ్ ఎనర్జీ అనేది బయటకు తొలగించబడి పాజిటివ్ ఎనర్జీ వచ్చి అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.